కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి వాడకుండా హెల్దీ అయిన రెండు రెసిపీస్ని మనం అరటి దూటతో తయారు చేసుకోవచ్చు. aratidoota pachadi, అదేవిధంగా అరటిదూట కూర. అరటి దూటలో చాలా ఫైబర్ అనేది ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇది కిడ్నీలో రాళ్లను తొలగించడానికి, వెయిట్ లాస్లోను, మలబద్ధకాన్ని తొలగించడంలో కూడా సహాయపడుతుంది. కాబట్టి ఈ రెసిపీస్ని తరచుగా తినడం వలన మనం ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అరటిదూటను కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. aratidoota pachadi కోసం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. మన కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోవాలి. నచ్చిన వాళ్ళు పచ్చిమిర్చిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా పోపు అంతా వేగిన తర్వాత చివరిలో నువ్వులను వేసుకుని వేయించుకోవాలి. ముందుగానే నువ్వులు వేసేస్తే మాడిపోతాయి కాబట్టి చివరిలో వేసి వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే బాండీలో కాస్త ఆయిల్ వేసుకుని అరటిదూట ముక్కలు, ఉప్పు, పసుపు, చింతపండు వేసి మగ్గనివ్వాలి. అరటిదూటలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయి. మిక్సీ జార్లోకి తీసుకున్న పోపు మిశ్రమాన్ని మనం ఇలా కాస్త బరకగా మిక్సీ చేసుకోవాలి. దీనిలోనే చల్లారిన అరటిదూట ముక్కలను కూడా వేసుకుని కాస్త బరకగా మిక్సీ చేసుకుంటే మనకి రోటి పచ్చడి రుబ్బుకునేటప్పుడు ఎలా ఉంటుందో టెక్స్చర్ ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి పోపు అనేది పెట్టుకుంటే పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు, నచ్చిన వాళ్ళు ఇంగువని వేసుకోవచ్చు. వెల్లుల్లి తింటామనుకుంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని చక్కగా పోపు పెట్టుకోవచ్చు. ఇలా పోపు వేగిన తర్వాత ముందుగా మనం రుబ్బి ఉంచుకున్న aratidoota పచ్చడిని అందులో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన aratidoota pachadi రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో కలుపుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హై ఫైబర్, హై కాల్షియం ఉన్న పచ్చడి ఇది. కొన్ని అరటిదూట ముక్కలను వేరే బాండీలోకి తీసుకుని కాస్త నీళ్ళు, ఉప్పు, పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. నచ్చిన వాళ్ళు జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు కాస్త వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మన కారానికి సరిపడా ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత చివరిలో నచ్చిన వాళ్ళు ఇంగువను కూడా వేసుకుంటే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయొచ్చు. పోపు వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టుకున్న అరటిదూట ముక్కలను అందులో వేసి బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, చింతపండు గుజ్జు వేసి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే చింతపండు గుజ్జు ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన అరటి తోట కూర కూడా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.